ప్రయాణికులు తమ వస్తువులను జాగ్రత్తగా ఉంచుకోవాలి. బస్టాండ్లో దొంగలు ఉన్నారు, జాగ్రత్త. బస్టాండ్లో
అతను ఏం చేసినాడు, ఆ రోజు వర్షం పడుతుంది, ఈయన పిల్లోడు, ఈ వర్షంలో పోయే కాదనేసి స్నానం చేస్తా అంటే గేట్ దుంకి వచ్చేసాడు.
నేను ఫోన్ చేశాను,
దానికి ఈయన అడిగితే ఈయన మీద రఫ్గా పోయినాడు ఆయన.
నువ్వు ఇట్లుంటే నీకు దెబ్బ తింటావు నువ్వు అని వార్నింగ్ ఇస్తాడు సార్ వాడు.
మీరు చెప్పాలి కదా.
పిల్లోడు పిల్లోడు దెబ్బ తింటావు నువ్వు.
ఇంక సార్ వాళ్ళు వచ్చినారు కదా అనేసి
పిల్లోడు కదా, పెద్ద అనుకుంటాను నేను.
నేనే.
పిల్లోడే
అవతల వాడు చాలా వాయిస్ ఎక్కువ ఉన్నట్టుంది. ఫోన్ ఇన్స్పెక్టర్ మాట్లాడేటప్పుడు నువ్వు కనీసం ఫోన్ అయినా మాట్లాడచ్చు కదా.
మాట్లాడాను సార్.
యాడ మాట్లాడినా నువ్వు ఫోన్ కూడా తీసుకోలేదు.
అది అతను ఏదో కొంచెం.
వాడు ఏదో నేను అర్జెంట్గా బెంగళూరు పోవాలి సార్, బైక్ ఉందని వాడు ఏడుస్తాడు.
అవును సార్, ఒకవేళ మేము లేకుండా అంటే బీగాలు పొలగొట్టేసి ఎత్తుకుని వెళ్ళిపోయినారు.
నువ్వు కంప్లైంట్ చేయాలి కదా మిస్టర్. ఎవరు చెప్పినా నువ్వు కంప్లైంట్? అతను లోపలికి వస్తే నువ్వు ఎవరు కంప్లైంట్ చేసినావు?
అంటే సార్ వాళ్ళు పీసీ వచ్చినారు,
లోపలికి వస్తే నువ్వు కంప్లైంట్ చేయాలి కదా అంటున్నా.
పీసీ వాళ్ళు వచ్చినారనేసి
పీసీ నేను పంపిస్తే వచ్చారు, నువ్వు ఎవరు చెప్పినావు? నీకు సమస్య నాకు చెప్పాలి కదా. మరి ఫోటోలో మీరు కనీసం మీరు కెమెరానే పెట్టుకోవాలి కదా.
వాళ్ళు కూడా వచ్చినారు.
ఇన్ని బైకులు పెట్టుకున్నారు, మీరు కెమెరానే పెట్టుకోండి.
సరే.
సరే సార్, అలాగే సార్.
మీ సమస్య ఉంటే మాకు చెప్పాలి కదా.
ఇంక మీట మీరు ఉన్నారు సార్.
వచ్చుంటే మీరు మాకు చెప్తే తెలిసేది. సార్ మీరు నాన్సర్ రూల్స్ తీసుకురండి ఒకసారి. మీకు ఎప్పుడు వేలం పాట పాడుకున్నారు కండిషన్ తీసుకోండి. మీరు వేలం పాట పాడినప్పుడు ఎంత పాడుతున్నారు, రూల్స్ ఏం మీకు పెట్టినారని తీసుకోండి ఒకసారి ఆఫీస్కి. ఓకే, ఎవరు పాడుకున్నారో తీసుకోమని. బంగారం రేటు అధికంగా పెరిగింది కాబట్టి మీరందరూ మీ విలువైన వస్తువులు జాగ్రత్తగా చూసుకోవాలి. ముఖ్యంగా బస్సు ఎక్కి దిగేటప్పుడు మనందరి దృష్టి సీటు వైపు ఉండాలి, దొంగ దృష్టి మీ బంగారు నగల వైపు ఉండాలి. కాబట్టి మీరందరూ కూడా ఎక్కి దిగేటప్పుడు చాలా మంది పర్సులలో నగలు క్యారీ చేస్తున్నారు. ఆ పర్సులు మీరు కంటి సందులో పెట్టుకున్నారు, అది డైవర్స్ అయిపోతా ఉంది. కాబట్టి దయచేసి ప్రయాణికులంతా మీ విలువైన వస్తువులు బస్సులో క్యారీ చేయకండి. లాకర్లో పెట్టుకోవడం చాలా ఉత్తమమైన పని. లేదా మీరు నగలు తీసుకొచ్చేటప్పుడు సరైన జాగ్రత్తలు తీసుకోండి. గత 2-3 నెలలుగా 2-3 దొంగతనాలు జరిగినా ఇక్కడ ప్రయాణికులు బంగారు నగలు తీసుకెళ్లేటప్పుడు అవి దొంగతనం కాబడ్డాయి. కాబట్టి దయచేసి ప్రయాణికులంతా మీరు బస్సు ఎక్కి దిగేటప్పుడు మీ ప్రయాణాల్లో మీరు మీ తోడు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ మాట చెప్పి పెట్టండి. అంతేగాని నిర్లక్ష్యంగా మీరు నగలు పోగొట్టుకున్న తర్వాత కొంచెం కష్టంగా ఉంటుంది. దయచేసి గమనించండి. అదేవిధంగా చాలా మంది సెల్ ఫోన్ కూడా మీరు పై జేబులో పెట్టుకుని బస్సు ఎక్కుతున్నారు. పిక్ పాకెట్ ఈజీగా మీ సెల్ ఫోన్ దొంగతనం చేస్తున్నాడు. దాని విలువ ప్రతి రూపాయి చాలా విలువైంది కాబట్టి దయచేసి ప్రయాణికులంతా మీ సెల్ ఫోన్లు, పర్సులు, విలువైన వస్తువులు, ఏ చిన్న వస్తువు పోయినా కూడా ఇమీడియట్గా డైల్ 112 కానీ లేదా పలమనేరు సిఐ గారు కంప్లైంట్ చేయండి. ఎందుకంటే దొంగ అనే వాళ్ళు మీరు బస్సు ఎక్కేటప్పుడు మిమ్మల్ని తోసుకుంటూ వచ్చేస్తారు. నిజంగా ప్యాసింజర్ లాగా వాళ్ళు బిహేవ్ చేస్తారు. కాబట్టి ఎవరు మంచోళ్ళు ఎవరు దొంగలు మీరు గమనించి నడుచుకోవాలని చెప్పి మరీ మరీ సూచిస్తున్నాం. Thank you.
నా చైర్లు సౌండ్ చేయదు నా.
సరే.
Okay sir.
Palamaner ప్రజలకు పోలీసు వారి సూచన. చాలామంది ఇటీవల కాలంలో బస్సు ఫ్రీ అవ్వడంతో ఎక్కువ రద్దీ ఉంటుంది బస్ స్టాండ్లలో. ఎక్కి దిగేటప్పుడు మీ విలువైన వస్తువులు, నగలు, అదేవిధంగా సెల్ ఫోన్లు ఎక్కువ మీరు క్యారీ చేసేటప్పుడు దొంగతనం జరిగే అవకాశం ఉంటుంది. గత 2 నెలల క్రితం కూడా ఇదే బస్ స్టాండ్లోనే ఒక ఆవిడ బస్సు ఎక్కేటప్పుడు దాదాపు 150 గ్రాముల బంగారు దాకా దొంగతనం జరిగి ఉంది. అక్కడ ఎటువంటి కెమెరాలు కూడా లేవు. బస్ స్టాండ్లో కూడా మేము పెట్టిన కెమెరాలు కూడా కవర్ కాలేదు. దానిపైన ప్రయత్నం చేస్తున్నాం. దానిపైన ఈరోజు ఆర్టీసీ కంట్రోలర్ గారికి, సిఐ గారికి కూడా చెప్పి కెమెరాలు పెట్టమని చెప్పి కోరడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా మీరు బస్సు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు మీ వస్తువుల పట్ల జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మనందరం బస్సు ఎక్కేటప్పుడు మన సీటు పైన మన యొక్క దృష్టి ఉంటుంది, దొంగలకేమో మీ నగలపైన దృష్టి ఉంటుంది. కాబట్టి ఆ సమయంలోనే డైవర్షన్ జరిగి పర్సులు మరియు నగలు దొంగతనం జరిగే అవకాశం ఉంటుంది. చాలామంది స్త్రీలు ఏం చేస్తున్నారంటే నగలు తీసుకుని పర్సులో వేసుకుని ఆ పర్సు వచ్చేసి కట్టెల బ్యాగులో పెట్టుకొని బయట ప్రయాణాలు చేస్తున్నారు. సో కట్టెల బ్యాగులో నుంచి మిమ్మల్ని డైవర్షన్ చేసి దొంగతనం చేయడం చాలా సులభం. కాబట్టి వీలైతే నగలు లాకర్లో పెట్టండి, లేదా మెడపైన వేసుకొని మీ యొక్క పైట కొంగు కప్పుకొని ప్రయాణం చేయండి. ఏదైనా మీకు దొంగతనం జరిగినట్లయితే ఇమ్మీడియట్గా డైల్ 112 కానీ లేదా పలమనేరు సిఐ నా నెంబర్ కానీ మీరు ఫోన్ చేయొచ్చు. ధన్యవాదాలు.
Okay, thank you sir.
Thank you.